నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి realtor oxygen cum founder cum CEO మనతో వచ్చరికి నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, నిన్న ఆ బిల్డర్స్ అసోసియేషన్తో revanth reddy గారు సీఎం ఒక అసోసియేషన్ మీటింగ్ అయితే జరిపారు. సో ఆ మీటింగ్లో ఒక కొన్ని పాయింట్స్ అయితే బాగా హైలైట్ చేస్తున్నారు. అసలు ఆ పాయింట్స్ ఏంటి, దేని గురించి మాట్లాడారు, ఏదో వరాలు బాగా కురిపించారంట, అసలు ఏంటి ఆ వరాలు?
నేను గవర్నమెంట్లో మెంబర్ని కాదబ్బా, కానీ ఇన్వెస్టర్
అంటే మీరు గవర్నమెంట్ మెంబర్ కాకపోయినా సరే ఈ రియల్టర్ ఫ్యామిలీలో పెద్ద, అంటే మీరు ఒక పాతుకుపోయారు కదా సార్, సో మీకు తెలిసే ఉంటాయి ఇవన్నీ.
అది కూడా తప్పు అయితే. అది మొన్న మీటింగ్ చాలా పాజిటివ్గా జరిగింది గోపి. ఎందుకంటే గత 7-8 నెలలుగా revanth reddy గారు 8వ నెల అనుకుంటా సేమ్ అయ్యి, అంతకుముందు 2-3 నెలలు, గత ఆల్మోస్ట్ 10-11 నెలలుగా బిల్డర్స్ అందరూ, బిల్డర్స్ కానీ డెవలపర్స్ కానీ రియల్టర్ కానీ ఒక సంక్షోభంలో పడిపోయారు. ఎందుకంటే గవర్నమెంట్ మారినప్పుడల్లా ఈ కథ స్టార్ట్ అవుతుంది. నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ ఎంత లేదు, బట్ ఆయన కూడా డెవలప్ చేశాడు. ఆయన తర్వాత సిబిఎన్ గారు వచ్చారు, ఆయన కూడా డెవలప్ చేశాడు. ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, ఆయన కూడా డెవలప్ చేశారు. తర్వాత మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు వాళ్ళు కూడా ఫాలో అయ్యారు. తర్వాత కేసీఆర్ గారు ఫాలో అయ్యారు. ఎక్కడైనా తగ్గిందా రియల్ ఎస్టేట్? తగ్గలేదు. అయితే చాలామంది ఏమనుకుంటారు, revanth reddy చాలా జూనియర్ సీనియర్ కాదు, అపోహలు అనేది ఉంటుంది. టాలెంట్ ఉన్నదానికి సీనియారిటీ జూనియర్ అనేది ఉంటుందండి. నాలెడ్జ్ ఉంటే ఇప్పుడు ఒకప్పుడు మేము పుట్టినప్పుడు 55-56 సంవత్సరాలు అయితేనే ఇల్లు కొనుక్కున్నారు, ఏవో పిఎఫ్ పీపీఎఫ్ రిటైర్ అయింది, గ్రాడ్యుయేట్. ఇప్పుడు నీ వయసులోనే కొనేస్తున్నారు, మరి అప్పుడు సీనియారిటీ కావాలి కదా. సో కొన్ని మారుతున్న ప్రపంచంతో కొన్ని విషయాలు మారుతుంటాయి. సో అయితే మొన్న జరిగిన మీటింగ్ మాత్రం చాలా పాజిటివ్ స్పందన వచ్చింది సీఎం గారి దగ్గర. అంటే ఒక బ్లాంక్ చెక్ ఇచ్చారు బిల్డర్స్కి, డెవలపర్స్ కానీ బిల్డర్. అంటే ఏమన్నారంటే మన స్టేట్ పెరగడానికి, అది అభివృద్ధి చెందడానికి, డెవలప్ చేయడానికి, డెవలప్ కావడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందో మీరు అందరూ చర్చించుకొని ఒక ప్రపోజల్ ఇవ్వండి అన్నారు. అది చాలా పెద్ద మాట. అసలు నేను ఎందుకు వినాలి నీ మాట, నేను సీఎం అని చెప్పుకుంటా, మీరు అందరూ కలుసుకొని అందరికీ విన్ విన్ సిచ్యువేషన్, అంటే అటు గవర్నమెంట్, ముఖ్యంగా అటు ప్రభుత్వానికి, ఇటు రియాల్టర్స్కి, అటు పెట్టుబడిదారులకి, ఇన్వెస్టర్కి, అందరికీ కూడా దోహదపడాలి ఆ ప్లాన్. వన్ సైడెడ్ ఉండొద్దు అని చెప్పడంలో బిల్డర్లు బాగా బాగా ఊపిరి తీసుకుని వదులుకున్నారు, అంటే రిలాక్స్ అయ్యారు. అది పాజిటివ్. అందులో చాలా డెవలప్మెంట్స్ గురించి మాట్లాడారు. మూసీ రివర్ ఫ్రంట్ కానీ, ఫోర్త్ సిటీ కానీ, సస్టైనబిలిటీ కానీ, ఐకానిక్ బిల్డింగ్ కానీ, ఐజీబీసీ కానీ, చాలా అంశాలు వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన మూసీ రివర్ ఫ్రంట్ని డెవలప్ చేస్తారు. 57 కిలోమీటర్ లెంగ్త్ ఏరియా ఉంది. దాన్ని మొత్తం ఆధునీకరణ అంటే లేటెస్ట్ మోడర్న్ టెక్నాలజీస్తో పాటు ఐకానిక్ బిల్డింగ్స్, ఐజీబీసీ అంటే ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్. నిన్న నేను IGBC national vice president Shekhar Reddy గారితో మాట్లాడాను, ఇంటర్వ్యూ చేశాను, జరిగింది.
Okay
ఆయన చాలా విషయాలు వెల్లడించారు. అదే సీఎం మెసేజ్, నేను మీటింగ్ రాలేకపోయి నేను క్రెడాయి మీటింగ్ కూడా వెళ్ళాను. నేను ఆ మీటింగ్లో చాలా విషయాలు వెల్లడించారు. అయితే ప్రతి విషయంలో కూడా పాజిటివ్గా స్పందించారు. మీరు నాకు ఒక ప్రణాళిక, మీరు అనుకున్న విషయాలు ఏంటి, అంశాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్లు ఏం లేకుండా అనేది ఒక పాయింట్ బాగా. రెండోది, ఆయన వీలైతే అవసరం అనుకుంటే ఒక చీఫ్ సెక్రటరీ లెవెల్ అధికారిని నియమిస్తాం సపరేట్గా ఈ పర్మిషన్లకి. అంటే ఇప్పుడు చాలామంది గవర్నమెంట్లో ఏమవుతుందంటే ఏదో ఒక రీజన్ గురించి ఆపేస్తారు పర్మిషన్, చిన్న క్లారిఫికేషను.
అవును.
బిల్డర్ అనేవాడు, రియల్టర్ అనేవాడు చుట్టూ తిరుగుతూ ఉండాలి, ఒకసారి చెప్పులు అరిగిపోతుంటాయి ఒకసారి. కానీ ఈరోజు దానికి ఒక అంతం పెట్టడానికి సింగిల్ విండో సిస్టమ్, అంటే ఎవరైనా ఒక బిల్డర్ ఒక ప్రపోజల్ పెట్టుకుంటే హెచ్ఎండి, డిటీసీపీ ఏదైనా అతి తక్కువ టైంలో 10-15 రోజుల్లో సింగిల్ విండో సిస్టమ్ ఉంటారు, అయిపోతే చాలా పెట్టుబడులు మన దగ్గరకు వస్తాయి. అదే బయట వచ్చే ఇండస్ట్రీ ఫారెన్ ఫండింగ్ వాళ్ళు కూడా ఆంక్ష అంటే టర్మ్స్ చాలా టర్మ్స్ పెద్ద డీటెయిల్డ్ ఇంత పెద్ద డాక్యుమెంట్ చేసి పెడితే ఆడ ఫస్ట్ ఎయిడ్ అయిపోతాడు. ఒక ఫండింగ్ రావాలంటే మన ఏంజల్ ట్యాక్స్, స్టార్ట్అప్ ఇండస్ట్రీస్కి ఏంజల్ ట్యాక్స్ తీస్తారు నిర్మలా సీతారామన్.
అవును.
ఇక్కడ కూడా ఈజీ పాలసీ అంటే యూజర్ ఫ్రెండ్లీ అనే పాలసీ, అంటే ఎవరైనా ఉత్సాహంతో ఉల్లాసంతో మన స్టేట్లో పెట్టుబడి పెట్టడానికి రావాలి. అది IT రంగం కావచ్చు, ఏఐ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, ఫార్మాసిటీ కావచ్చు, హెల్త్ సిటీ కావచ్చు, స్పోర్ట్స్ సిటీ కావచ్చు, మెట్రో కావచ్చు, ఏదైనా. ఫారినర్స్ ఎప్పుడు వస్తారు? FDI funding, foreign direct investment, infrastructure అయ్యి మనకు అనుకూలత ఉంటేనే వస్తారు.
బాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అయ్యి.
అనుకూలత లేకపోతే వీడు పర్మిషన్ ఇప్పుడు వేస్ట్ అని కదా, ఈ స్టేట్ వేరే స్టేట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏపీ నుండి ఎన్నో ఫండింగ్స్ వెళ్ళిపోయినాయి బయటికి.
అవును. ఎప్పుడు సార్?
ఎందుకు?
ఏ టైం?
గత 5 సంవత్సరాలుగా. ఎందుకంటే ఇండస్ట్రీ ఫ్రెండ్లీ ఉండాలి పాలసీ. నేనే రాజు నేనే మంత్రి అదేదో సినిమా తీస్తారు రానా గారు ఎవరో, అట్లా ఉండకూడదు కదా. You're state leader, నువ్వు గవర్నమెంట్ లీడర్. సీఎం అంటే ఎవరు? మనం ఎన్నుకున్నవాడు మనిషి, మన కోసం పనిచేస్తాడు. ఆయన అంటాడు 16-18 గంటలు పనిచేస్తే కానీ వర్కౌట్ కాదు ఆయనకున్న సిస్టమ్. సో డెఫినెట్గా this is going to happen. బిల్డర్స్కి అయితే చాలా ఒక స్ఫూర్తిని పూర్తిగా నింపి పంపించారు. ఏ విషయం అడిగినా అన్నిటికీ కూడా నో అనుకుంటా ఎస్ కూడా చెప్పలేదు, కూడా సానుకూలత ప్రకటించారు. మీరు రండి, మనం కూర్చొని చర్చించుకుందాం. అటు రియాల్టర్కి, ఇటు బిల్డర్స్ కానీ, డెవలపర్స్ కానీ, పెట్టుబడిదారులు కానీ, గవర్నమెంట్ కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరు ఏ పాలసీ చేసినా గవర్నమెంట్కి ఎటువంటి లాస్ ఉండకూడదు, గవర్నమెంట్కి ఆదాయం కూడా రావాలి అనేది ఒక పాయింట్ని హైలైట్ చేశారు.
ఇట్లా బ్రాండింగ్ గురించి మాట్లాడారు, హైదరాబాద్ బ్రాండింగ్ గురించి మాట్లాడారు. అట్లా చాలా అంశాల మీద డిస్కస్ చేసి ఆ పాజిటివ్నెస్ క్రియేట్ చేస్తారు మనకి. అంటే బిల్డర్స్ ఇప్పుడు ఏ ఏరియాలో ఇంతవరకు కన్ఫ్యూజన్ అంటే ఏ ఏరియా డెవలప్ అవుతుంది, ఒకప్పుడు వెస్ట్ బాగా అయింది, ఇప్పుడు ఈస్ట్ అవుతుందా సౌత్ అవుతుంది అంటే ఒక నిన్నటితో ఒక క్లారిటీ అంటే అన్ని జోన్లు అవుతాయి, అన్ని రాష్ట్ర అన్ని సిటీలు అవుతాయి. బట్ ఇనీషియల్గా వెస్ట్ బాగా డెవలప్ అయింది, ప్రజలు సామాన్య ప్రజలు కొనుక్కోలేకపోతున్నారు కాబట్టి సౌత్ని కొద్ది టచ్ చేశారు. ఇప్పుడు మహేశ్వరం కానీ కందుకూరు కానీ ముచ్చర్ల కానీ ఆ రోడ్డు డెఫినెట్గా గోయింగ్ టు, ఒకప్పుడు కేసీఆర్ ఉన్నాడు ఫార్మాసిటీ పెట్టి కొద్దిగా హైప్ చేశారు. బట్ అన్ఫార్చునేట్లీ డిస్టర్బ్ అయ్యి పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ రాకూడదని ఈయన రద్దు చేశారు. దాన్ని మనం తీసేయలేదు, రద్దు అంటే ఏమన్నారంటే అక్కడ ఉన్న పబ్లిక్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర ఉంది కనెక్టివిటీ, పొల్యూటెడ్ ఇండస్ట్రీ. ఇప్పుడు ఎప్పుడైనా ఎయిర్పోర్ట్ వచ్చిందో దాని చుట్టూ 5-10 కిలోమీటర్లు బాగా డెవలప్ అయిపోద్ది రేట్లు. శంషాబాద్ ఒకప్పుడు ఎవరో తెలుసండి, 25 years back Shamshabad ఎవరికైనా తెలుసా? ఈరోజు మనం కట్టిన ఎయిర్పోర్ట్ వరల్డ్లోనే one of the best airport. మీరు చూడండి, నేను సింగపూర్ చూశాను, మలేషియా చూశాను, ఆ ఎయిర్పోర్ట్లు మించిపోయి కట్టాం మన ఎయిర్పోర్ట్. ఒకసారి మన ఎయిర్పోర్ట్ చూస్తే is will think that is in California, Jersey, Texas, డల్లాస్లో ఉన్నట్టుంది. అంతా ఇప్పుడు కట్టబోయేది ఇంకా ఫైన్ ట్యూనింగ్ ఉంటుంది. సో ఆయన ఏమన్నారంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ అక్కడే ఉంటాయి, అది కాకుండా అడిషనల్గా శాటిలైట్ టౌన్షిప్ వస్తుంది. ఈ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ అని వేరే ఇతర భాగాలు జహీరాబాద్, వికారాబాద్, జడ్చర్ల ఎక్కడో దగ్గర సిటీకి దూరంగా పెట్టి అది కూడా ఫార్మా విలేజెస్, ఫార్మా క్లస్టర్స్ పెడతా ఉన్నాం. So satellite township, sports city, R&D, medical college ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. దీంతోపాటు ఇప్పుడు ఈ ఫోర్త్ సిటీ అనేది అది దాన్ని స్పెసిఫిక్గా చూసుకుంటున్నారు. Fourth city or zero city అంటే పేరు పెట్టలేదు, ఇప్పుడు చెప్పా కదా, సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్, మూడు సిటీ.
మూడు సిటీలు వచ్చాయి.
ఇలాంటి సిటీ దీని ఈ మూడింటికి మించిపోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సికింద్రాబాద్ వచ్చిన టెక్నాలజీ లేదు, అంత లేటెస్ట్ మోడర్నైజ్ లేదు. ఇక్కడ వచ్చేవి మోడర్నైజ్ ఐకానిక్ బిల్డింగ్స్ వస్తాయి. అండ్ బిల్డర్స్ కూడా అక్కడ ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చేదంటే అది కూడా ఫ్యూచర్ ఏరియా ఉంటుంది, ఆ ఏరియాలో మీరు ఫోకస్ చేసుకోవచ్చు అని హింట్ అయితే ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో డెఫినెట్గా అట్లానే లుక్ ఈస్ట్ పాలసీ అని అంత ముందు చెప్పారు సీఎం గారు, దాంట్లో కూడా ఉంటుంది. అట్లనే నార్త్ జోన్ కూడా సార్ ఒకదాని తర్వాత ఒకటి అంచెలంచెలుగా పెంచుకో 5 yearsలో ఒక అంటే అనుకున్న మార్పు వస్తుంది. Lot of change you're going to see. ఎందుకంటే ఇప్పుడు వెస్ట్ జోను ఎందుకు పెరిగిందంటే IT corridor. చాలామంది తెలియని ఫ్యాక్ట్ ఏంటంటే ఈస్ట్ జోన్ నుండి వెస్ట్ జోన్కి 30% of the employees are travelling from east zone to west zone for working. ఇప్పుడు ఈస్ట్ జోన్ ఎందుకు పెరగట్లేదు? ఈస్ట్ జోన్లో అసలు డిస్కషన్లో ఉంది. నేను నేషనల్ వైస్ ప్రెసిడెంట్ వాళ్ళు చెప్పారు. డిస్కషన్ ఏంటంటే ఎక్కడ ఏది పెట్టాలి, మెట్రో ఎంత ఎక్స్పాండ్ చేయాలి, హెచ్ఎండి ఎక్స్పాండ్ చేస్తున్నాం, IT corridor ఎక్కడ పెట్టాలి, స్పోర్ట్స్ సిటీ ఎక్కడ పెట్టాలి, దాని మీద ప్రణాళికలు జరుగుతున్నాయి. అది కంక్లూజన్ రావడానికి కొద్ది టైం పడుతుంది. సో రానున్న నెక్స్ట్ 4.5 yearsలో అద్భుతమైన చేంజెస్ వస్తాయి. హైదరాబాద్ని one of the best smart city కింద వరల్డ్లోనే కంపారబుల్గా కడతాం మనం. మన కాంపిటీటర్ బెంగళూరు, పుణే కాదు, మన కాంపిటీషన్ బయట ఉంది. ఆ బయట ఇప్పటికే నాకు తెలుసు ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీలో మనం ఫిఫ్త్లో ఉన్నాం ఇండియా, మన ప్రపంచంలో. ఇండియాలో సెకండ్ థర్డ్ స్టేజ్లో ఉన్నాం. ఇది చాలా ఎన్ని ఇండియాలో 30 రాష్ట్రాలు ఉన్నాయి, 29-30 రాష్ట్రాలు ఉన్నాయి. అందులో మనం second third
30 sir, 25, 28, 29,
extra separate maybe 1 or 2 ఇటు ఒకటి ఉండొచ్చు.
28.
28, 29 ఉన్నాయి యూనియన్ టెరిటరీ అని. అందులో మనం రెండో స్థానం మూడో స్థానం ఉన్నది చాలా ప్రత్యేకత. మనకు అంతకుముందు పాతకాలంలో కూడా కొన్ని అవార్డ్స్ వచ్చినాయి హైదరాబాద్ స్మార్ట్ సిటీ కింద డెవలప్ అయింది. హైదరాబాద్ ఏంటంటే నాలుగు పక్కల పెరిగే అవకాశం ఉంది, మీకు అర్థమవుతుందా? సో ఇది ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే డెఫినెట్గా it's a positive sign. Fourth city, sustainable city అంటే ఆ సిటీ అక్కడ అయిన రెవెన్యూ ఖర్చుగానే మనం మనంతలో ఉన్న రాబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ చూసుకుంటే మనం వే టు వెయిట్ డెఫినెట్గా పాజిటివ్గా స్పందించారు. బిల్డర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
Okay sir, thank you.